Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో అప్పటికప్పుడు ఇన్స్టాల్గా బ్రేక్ఫాస్ట్కైనా నైట్ డిన్నర్లోకైనా సరే ఎప్పుడైనా సరే ఒక కప్పు బియ్యం పిండితో ఇలా హెల్దీగా చేసుకోవచ్చండి. మెత్తగా చాలా బాగా వస్తాయి రోటీస్ అన్నమాట. ఒక కప్పు బియ్యం పిండి ఉంటే చాలు, చాలా ఈజీ వేలో ప్రిపేర్ చేసుకోవచ్చు మనకి టైం లేనప్పుడు కూడా. సో ఎలా ప్రిపేర్ చేయాలన్నది వీడియోలో చూసిద్దాం రండి. దీనికోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో 1 కప్ వరకు వాటర్ని తీసుకున్నాను. దీంట్లో కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర, సాల్ట్ని కూడా తీసుకొని దీంట్లో కొంచెం నేను నువ్వులని యాడ్ చేస్తున్నానండి. మీకు నువ్వులు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు, తినేటప్పుడు చాలా బాగుంటుంది అనేసి యాడ్ చేసుకున్నాను. 1 కప్ వాటర్కి 1 కప్ బియ్యం పిండిని తీసుకోవాలి. ఇలా 1 కప్ బియ్యం పిండిని తీసుకొని అంత ఒకసారి కలుపుకొని ఇది ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకోవాలి. మనం అదే వేడి గిన్నెలో కలుపుకోవడానికి కొంచెం వేడిగా ఉంటుంది కదా, సో అందుకనేసి ఇలా ఒక ప్లేట్లో తీసుకొని కలుపుకుంటే చాలా బాగుంటుంది. చేతికి కాస్త వాటర్ని అప్లై చేసుకోండి. ఆయిల్ అనేది అప్లై చేసుకుంటే సరిగా రాదండి పిండి అనేది. వాటర్ అనేది అప్లై చేసుకొని పిండి ముద్దని ఇలా సాఫ్ట్గా కలుపుకొని తీసుకోవాలి. ఎంత పర్ఫెక్ట్గా కలుపుకుంటే మనకి రోటీస్ అనేది అంత బాగా వస్తాయి అన్నమాట. సో ఇలా కంప్లీట్గా కలిపి తీసుకున్నాక దీంట్లోకి మనకి కావాల్సిన సైజులో ఇలా పిండి ముద్దని కొంచెం కొంచెం తీసుకొని ముద్దలుగా చేసి తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా మనకి ఎన్ని కావాలంటే అన్నీ తీసుకోవాలి. నేనైతే సైజెస్లో కొంచెం పెద్దగానే తీసుకున్నానండి, కొంచెం పెద్దగా చేద్దామనేసి. మీకు సైజెస్ తక్కువ కావాలి అంటే పిండి ముద్దని కొంచెం చిన్న సైజులో చేసుకుంటే సరిపోతుంది. నేను ఇలా ఒక ప్లాస్టిక్ పేపర్ని కట్ చేసి తీసుకున్నానండి, కవర్ని. సో ఇలా కట్ చేసి తీసుకున్నాక ఇలా చిన్న రోటీలా చేసుకొని దీని మీద యాడ్ చేసుకున్నాను. ఇలా చేయితో అయినా చేసుకోవచ్చు. 3 మెథడ్స్ అండి. ఇలా నేను డబ్బాకి కాస్త ఆయిల్ అనేది అప్లై చేసుకొని ఇలా సింపుల్గా మీకు చూపిస్తున్నాను. దీంతో అయితే చక్కగా వస్తాయండి. మీరు రాని వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి అన్నమాట. మీకు ఇలా కార్నర్స్ అనేవి సరిగా రాకపోతే ఇలా హోల్ చేసుకొని ఒకసారి డబ్బాతో రోల్ చేసుకుంటే పర్ఫెక్ట్గా రౌండ్గా వచ్చేస్తుంది మనకి రోటీ అనేది. సో ఇలా వచ్చాక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని వేడి చేసి తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా వేడి అయ్యాక దీని మీద మనం చేసుకున్న రోటీ అనేది యాడ్ చేసేసుకొని ఇటు అటు కాల్చుకొని తీసుకోవాలి. ఇలా కాల్చుకొని తీసుకున్నాక మరొక మెథడ్ ఏంటంటే మనం కోలతో కూడా చేసుకోవచ్చు. మాకు చేయితో రాదండి, డబ్బతో రాదు అనుకునే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం ఏంటంటే మనం ఈజీగా చపాతీని ఎలా ప్రిపేర్ చేస్తామో అలాగే ఈ కోలతో కూడా చేసుకోవచ్చు. చాలా ఈజీగా చక్కగా వచ్చేస్తుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. సో ఇలా సింపుల్ వేలో మనం ఈ రోటీని ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా కంప్లీట్గా అయ్యాక మనం ముందుగా వేడి చేసుకున్న రోటీ అనేది ఇటు అటు కాల్చుకొని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకొని సేమ్ ప్రాసెస్లో దీన్ని కూడా ఇటు అటు కాల్చుకొని తీసుకోవాలి. మనకి ఎన్ని కావాలంటే అన్నీ సేమ్ ప్రాసెస్లో ఇలా ప్రిపేర్ చేసి తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా ప్రిపేర్ చేసుకున్నాక వీటిని మనం మార్నింగ్ టిఫిన్లోకైనా, నైట్ డిన్నర్లోకైనా, లంచ్లోకైనా చాలా బాగుంటుంది. అండ్ హెల్తీగా ఫాస్ట్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వాడకుండా చాలా సింపుల్ వేలో టైం లేనప్పుడు మనకి అప్పుడప్పుడు చేసుకోవడానికి చాలా ఈజీ వేలో చేసుకోవచ్చు. సో లేట్ ఎందుకు, మీరు ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్, షేర్. Thank you.